ఇప్పుడు నీళ్ళలో విసిరబోతున్నాను. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరైతే చూడబోతున్నారు. ఇదైతే నేను నీళ్ళలో విసిరబోతున్నాను. బాటిల్తో చేపలు ఎలా పెట్టాలో చూడండి. అయితే మునిగింది. ఇప్పుడు నేను వేసిన బాటిల్ అయితే మునిగింది. ఇప్పుడు ఆ మునిగిన బాటిల్ మట్టుకు మనకు కదులుతుంది. మీరు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనకు చేపలు పడినట్టయితే ఆ బాటిల్ మనకు కదులుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఆ బాటిల్ కదిలిన వెంటనే మనము పైకి తీసుకోవాలా, ఎందుకంటే దాంట్లో చేపలు పడి ఆ ఫుడ్ని తింటాయి. అప్పుడు మనం పైకి లాక్కుంటే అవి ఎటు కదలలేని పరిస్థితి. చూడండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. చూడండి ఫ్రెండ్స్, బాటిల్ అయితే మనకు కదులుతుంది. మనమైతే ఇక్కడ చేపలు పడ్డాయో లేవో పైకి లాగుతున్నాం. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే ఇక్కడ చేప అయితే కొట్టుకుంది ఫ్రెండ్స్. రెండు చేపలు అయితే పడ్డాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దండి, రెండు చేపలు అయితే మనకు.